హాయ్ అండి, ఈరోజైతే నేను moti churr లడ్డు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది చేయడం చాలా ఈజీ. ఒకసారి అయితే అందరూ నేను చెప్తున్న విధంగా అయితే ట్రై చేయండి. moti churr లడ్డు ఇంట్లోనే చేసుకోవచ్చు. సో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్లో శనగపిండి వేసుకోండి. ఒక కప్ శనగపిండి వేసుకోండి. నేను చూపిస్తున్నాను చూడండి. అలా శనగపిండి కప్తో తీసుకొని కరెక్ట్గా వేసుకోండి. కరెక్ట్గా నేను ఒక కప్ తీసుకున్నాను. ఒక కప్ తీసుకుని ఒక బౌల్లో వేసుకున్నానండి ఒక కప్పు శనగపిండిని. తర్వాత ఒక చిన్న గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్, ఆ చిన్న గ్లాస్ వాటర్ని నేను ఏదైతే కప్పుతో శనగపిండి తీసుకున్నానో హాఫ్ కప్ వేసుకున్నానండి అందులో. ఇప్పుడు ఆ హాఫ్ కప్ వాటర్ని మనం శనగపిండిలో వేసుకుందాం. అంతా ఒక్కొక్కసారి వేసుకుంటే మనకి కొలత అనేది తెలియదు. అలాగే ఇంకా ఏంటంటే లమ్స్ అనేవి ఉండిపోతాయి, ఉండలు ఉండలుగా అయిపోతుందండి. ఇలా చేసుకుంటే మనకి ఫస్ట్ మనకి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నాకు వాటరు నేను ఒక హాఫ్ కప్ వేసాను కదండి, మళ్ళీ ఇంకో హాఫ్ కప్ వేసుకున్నాను. అయినా సరే నాకు సరిపోలేదు. సో ఇంకో కప్పు వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఒక కప్పు శనగపిండికి నేను టూ కప్స్ వాటర్ అయితే వేసుకున్నానండి. అప్పుడైతే కరెక్ట్గా మనకి సరిపోతుంది. మీకు అర్థమవుతుంది కదండి. ఒక కప్పు శనగపిండికి టూ కప్స్ వాటర్ వేసుకున్నాను. మీరు చూసుకుని వేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది మీరు ఎక్కువ కన్సిస్టెన్సీలో చేయాలనుకుంటే మీరు దాన్ని బట్టి మెజర్మెంట్ వేసుకోండి. సో చూడండి, మనకి నేను చూపిస్తున్నాను కదండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. నేను స్పూన్తో చేస్తుంటే చూడండి డ్రాప్స్ వస్తున్నాయి, పూసలు పూసలా పడుతుంది చూడండి వాటర్ అనేది. అలా అయితే రెడీ అయినట్టే. చూడండి, నేను చెంచా మీద కూడా చూపిస్తున్నాను, స్పూన్ మీద. ఇప్పుడు బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని పక్కన పెట్టుకుందాం. నాకు ఒక గ్లాస్లో ఇంకా వాటర్ అనేది మిగిలిందండి. ఇప్పటికి మనకి బ్యాటర్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక కవర్ తీసుకోండి, ప్లాస్టిక్ కవరు తీసుకుని దాన్ని కోన్ షేప్లో చేసుకుని కింద చిన్న హోల్ పెట్టండి సిజర్తో. చాలా చిన్నగా పెట్టుకోండి, పెద్దది పెట్టొద్దు. అసలు మనకి మోతీచూర్లా కాకుండా వేరే ఏదో లడ్డు అయిపోతుంది. చిన్న కన్నం పెట్టి చూడండి, నేను చూపిస్తున్నాను. నా హ్యాండ్ మీద వేసుకుని ఇలా మంచిగా వస్తాయండి. నేను స్లోగా వేస్తున్నాను కాబట్టి నాకు పెద్ద మోతీస్లా పడుతున్నాయి. మనం ఫాస్ట్గా ఆయిల్లో వేస్తే మనకి కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. సో ఇలా రెడీ చేసుకుని ఇందులో వేసుకో.
సో ఇప్పుడు
ఆయిల్ అనేది హీట్ అయిపోయిందండి. హీట్ అంటే మధ్యమం మధ్యమం ఫ్లేమ్లో ఉండాలి, మీడియంలో ఉండాలి. మీడియంలో ఉంటే చూడండి నేను వేస్తున్నాను. కవర్లో నేను బ్యాటర్ వేసుకున్నాను కదా, నేను చూపిస్తున్న విధంగా అయితే వేసుకోండి పైనుంచి. అప్పుడే మనకి మోతీ అనేది రెడీ అవుతుంది. ఇలా రెడీ అయింది కదండి. రెడీ అయిన తర్వాత దీన్ని అయితే ఓ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు షుగర్ తీసుకుందాం. షుగర్ ఒక కప్పు తీసుకున్నా, ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ తీసుకున్నానండి అదే కప్పుతో.
మీకు ఎక్కువగా కావాలంటే ఎక్కువగా తీసుకోండి, మీ ఇష్టం. తర్వాత దీన్ని అయితే మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని దాంట్లో షుగర్ వేసుకుందామండి. ఇదే కప్పుతో షుగర్ వేసుకున్నాను. వేసుకుని దాంట్లో మూడు కప్పులు వాటర్ వేసుకుని కొంచెం లైట్ పాకం వచ్చిన తర్వాత ఇలాచీ వేసుకున్నాను, ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత పొంగు వస్తుంది కదండి, అప్పుడైతే నేను ఈ మిశ్రమాన్ని అయితే వేసుకున్నానండి. ఘీ వేసుకున్నాను, లడ్డూస్ ప్రిపేర్ చేసుకున్నాను. కర్బూజా.